ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి దూసుకుపోతోంది. 2019 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను జస్ట్ రివర్స్ చేసే స్థాయిలో ఫలితాలు రానున్నాయని ప్రస్తుతం కూటమి ఆధిక్యంలో ఉన్న సీట్లను చూసి చెప్పవచ్చు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 151 సీట్లు సాధించగా, టీడీపీ 23 సీట్లు, జనసేన 1 సీటు సాధించాయి. 2024 ఎన్నికల ఫలితాలు చూస్తే ఇప్పటికీ టీడీపీ జనసేన కూటమి 152 స్థానాల్లోనూ, వైఎస్ఆర్సీపీ 23 స్థానాల్లోనూ ఆధిక్యంలో ఉన్నాయి. దీంతో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి. ఇది దేవుడు రాసిన స్క్రిప్టు అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తున్నారు. కేవలం భారతదేశంలోనే కాదు, అనేక దేశాల్లో ఉన్న టీడీపీ సపోర్టర్లు సంబరాల్లో మునిగిపోయారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ 25,000 ఓట్లకు పైగా భారీ మెజారిటీతో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. దీంతో పవన్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మంగళగిరిలో నారా లోకేష్, కుప్పంలో చంద్రబాబు, హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ లీడ్లో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎంతోమంది మంత్రులు కూడా ఓటమి దిశగా పయనిస్తున్నారు.
నజీర్ కాదా? నజీర్ బొకే ఇప్పించుకున్నాడు బాలాజీ. నజీర్ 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 బొకే దేనా ఏక్ దో దేనా బులా ఉసే. నజీర్.